వెల్కమ్ న్యూస్ మీ శారీ షాప్ కి సేల్స్ జరగడం లేదా మీ బట్టర్ షాప్ కి బిజినెస్ జరగడం లేదా మీ ఫర్నిచర్ షాప్ కి కస్టమర్స్ రావడం లేదా అయితే మమ్మల్ని సంప్రదించండి ఆన్లైన్ లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్ లో మీ బిజినెస్ కు మేము మీకు తోడుగా ఉంటాం మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది అది ఏంటి ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి మా అడ్రస్ నెక్స్ట్ క్లౌడ్ జేపీ న్యూస్ ఆఫీస్ ఆపోజిట్ ఎన్టీఆర్ కాలనీ వెంకటగిరి సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ జీరో వన్ ఫోర్ టూ డబల్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్ సైదాపురంలోని శ్రీ సిద్ధేశ్వర స్వామి కొండలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కమిటీ అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు దేవస్థానం చైర్మన్ డేగా రమణయ్య మీడియాకు తెలిపారు సాయిదాపురం మండలం కేంద్రంలోని శ్రీ సిద్ధేశ్వర స్వామిడి కమిటీ చైర్మన్ డేగా రమణయ్య అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి అబ్బూరి వేణుగోపాలరావు దేవస్థానం కమిటీ సభ్యులు సర్పంచ్ వెందూడి శారద ఉప సర్పంచ్ బొలియర్ల శివకుమార్ యాదవ్ల ఆధ్వర్యంలో వేలం పాటలు నిర్వహించారు ఈ వేలంపాట సైదాపురం కార్తీక వారాల సందర్భంగా శ్రీ సిద్ధేశ్వర స్వామి కొండలో ఈ దీపావళి నుండి వచ్చే దీపావళి వరకు భక్తులు పూజా సామాగ్రి అమ్మకానికి తొంభై వేలతో హెచ్చుపాటుతో గొలగమూడికి చెందిన ఆది లక్ష్మి కైవసం చేసుకున్నారు ఈ సందర్భంగా దేవస్థానం కమిటీ చైర్మన్ డేగా రమలయ్య మాట్లాడుతూ భక్తులకు విడి టెంకాయలు నలభై రూపాయలు పూజా సామాగ్రితో కలిపి అరవై రూపాయలకు మాత్రమే అమ్మాలని ఈ వ్యాపారం కొండ పరిసర ప్రాంతాల్లో భక్తులకు టెంకాయ పూజా సామాగ్రి అమ్మకం హక్కు కలిగి ఉంటారని చెప్పారు ఆమె కూడా ఎక్కువ ధరలకు అమ్మరాదని కమిటీ నిర్ణయించిన ధరల ప్రకారం ఎక్కువ అమ్మకం చేయనని ఒప్పుకున్నట్లు చెప్పారు అలాగే ఆనవాయితీగా లడ్డు వ్యాపారం చేసుకున్నకు గాను ఐదు వేల నూట పదహారు రూపాయలు స్వామి వారికి పాలవెల్లి లోకేష్ డిపాజిట్ సమర్పించుకొని వంద గ్రాముల లడ్డుని ఇరవై రూపాయలకు రెండు వందల యాభై గ్రాముల లడ్డూను యాభై రూపాయలకు అమ్మే విధంగా కమిటీ సభ్యులు వారికి తెలియజేసినట్లు చెప్పారు ఈరోజు మనం ముఖ్యంగా ఇక్కడ అసెంబ్లీ కార్యక్రమాలు ఎలా జరగాలి ఒకటి భక్తులు ఇబ్బంది రెండోది టెంకాయకి సంబంధించిన అంటే ప్రతి సంవత్సరం మనం టెంకాయ పాట పెట్టడం అనేది ఆనవాయితీ ఇది ఈ దీపావళి నుంచి రేపు దీపావళి వరకు అంటే ఒక సంవత్సరం కాలం పాటు ఎవరైతే ఈ టెంకాయల పాట పాడుకుంటారో వాళ్ళు అక్కడ టెంకాయలు పెట్టుకునే అవకాశాన్ని మనం కల్పిస్తాం టెంకాయలు ఎవరైతే పాడుకుంటారో వాళ్లే ప్రమిదలు పూజ సామాన్లకు సంబంధించి వాళ్లే పాడుకోవాల్సిన ఇది ఉంటుంది అలాగే లడ్డుకు సంబంధించింది లడ్డుకి ఎప్పుడో పురాతన కాలం నుంచి చేస్తున్నారు కాబట్టి వాళ్ళని అలానే కంటిన్యూ చేస్తూ ఉన్నారు వివిధ అకౌంట్లలో మొత్తం కలిపి పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఒకటి ముప్పై ఏడు వేల రూపాయలు ఒకటి లక్ష ఎనభై మూడు వేల రూపాయలు ఇప్పటి వరకు అకౌంట్ ఉంది దగ్గర దగ్గర రెండున్నర లక్ష శ్రీ సిద్దేశ్వర స్వామి డబ్బులు అకౌంట్లోని పెడుతూ కమిటీ ఎక్కడ కూడా వాటిని తాకకుండా ఈ టెంకాయల ద్వారానో లేకపోతే భక్తులు ఇచ్చే డొనేషన్స్ ద్వారానే స్వామికి ఎక్కడ ఇబ్బంది జరగకుండా భక్తులకు కూడా ఎక్కడ ఇబ్బంది జరగకుండా జరుగుతుంది ఈ కార్తీక మాసంలో కూడా అంటే రాబోయే కార్తీక మాసంలో కూడా భక్తులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా కమిటీ సభ్యులు అందరూ కూడా అక్కడే ఉండి భక్తులకు అలాగే దేవుడికి అన్ని విధాలుగా మనం అక్కడ ఉండి అన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నామని కోరుకుంటున్నాం ఈరోజు సైదాపురం గ్రామ పంచాయతీలో శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయ కమిటీ మరియు గ్రామ ప్రజలందరూ అలాగే అక్కడ ఉన్న పూజారులు కూడా ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రేపు ఇరవై రెండో తారీఖు నుంచి అంటే అక్టోబరు ఇరవై రెండో తారీఖు నుంచి మనకి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది ఈ కార్తీక మాసం అనేది మహాశివుడికి ఎంతో ప్రీతివంతమైన నెల కాబట్టి మన సైదాపురం మండలం సైదాపురం సిద్ధుల కోనలో వెలసి ఉన్న శ్రీ సిద్ధేశ్వర స్వామికి మనం నిత్య పూజలు జరుగుతున్నప్పటికీ కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు మనం చేస్తాం ఇవన్నీ కూడా నాలుగు సోమవారాలు అయినటువంటి అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు అలాగే నవంబర్ మూడు నవంబర్ పది నవంబర్ పదిహేడు నాలుగు వారాలు ఎంతో విశిష్టమైన పూజలు శ్రీ సిద్ధేశ్వర స్వామి కోలలో జరుగుతున్నాయి ఈ కార్యక్రమానికి సంబంధించి మనం ఎలా చేయాలి భక్తులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి తాగునీటి సౌకర్యం కానివ్వండి అన్నదానాలు కానివ్వండి మిగతా సౌకర్యాలన్నీ కూడా రోడ్డు సౌకర్యం కానీ ఎక్కడ ఇబ్బందులు పెడుతుంది మనందరం కూడా ఈరోజు సమావేశం అవ్వడం జరిగింది దీనిలో భాగంగా పోయిన సంవత్సరం ఏదైతే మనం లాభ నష్టాలు లేదా మనకి ఎంత వచ్చింది కమిటీ తరపున దేవస్థానానికి మనం నిత్య అవసరాల కోసం నిత్య పూజల కోసం ఎంత ఖర్చు పెట్టామని చూసినట్లయితే మనకి వసూళ్ల రూపంలో లక్ష ఎనభై రెండు వేల రెండు వందల అరవై మూడు రూపాయలు పోయినసారి వస్తే అంటే ఉండి ఆదాయం కావచ్చు టెంకాయల ద్వారా కావచ్చు లడ్డు పాటల ద్వారా కావచ్చు మనకు తాతలు ఇచ్చిన డబ్బులు కూడా కావచ్చు ఇవన్నీ కలిపి మనకు వచ్చిన డబ్బులు లక్ష ఎనభై రెండు వేల రెండు వందల అరవై మూడు రూపాయలు అయితే మన ఖర్చులు కానీ ఒకసారి చూసినట్టయితే ఈ ఖర్చుల్లో అంటే శ్రీ స్వామివారికి ప్రతిరోజు నిత్య సేవలు కావచ్చు అక్కడ క్లీనింగ్ కావచ్చు లేదా ఏదైనా ఇబ్బందులు ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చిన వాటి అన్నిటికీ ఖర్చులు ఒకసారి చూసినట్లయితే రెండు లక్షల మూడు వేల రెండు వందల పదిహేను రూపాయలు ఏంటి అంటే కమిటీ నుంచి ఇంకా కూడా ఇరవై వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయలు మనం ఖర్చు పెట్టడం జరిగింది పోయినసారి ఖర్చులు చూస్తూ దీనితో పాటు అసలు ఇప్పటి వరకు అంటే మన కమిటీ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నెలలో ఫామ్ అయిన తర్వాత నుంచి శ్రీ సిద్ధేశ్వర స్వామి అకౌంట్లో కొంత మిగులుతో ఆ అకౌంట్లో వేసిన డబ్బులు చూసినట్లయితే వేదాపురం గ్రామ పంచాయతీలో శ్రీ సిద్దేశ్వర స్వామి కమిటీ గ్రామ పెద్దలు మరియు పూజారులందరూ కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది ఈరోజు మనం టెంకాయలకు సంబంధించిన పాటని ఈ రోజు పెట్టడం జరిగింది ఇందులో భాగంగా ముగ్గురు ఈ యొక్క టెంకాయల వేలం పాటలో ముగ్గురు ఆదిలక్ష్మ గారు ప్రకాశమారు మణి ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా డిపాజిట్ మనకు చేశారు శ్రీ సిద్ధేశ్వర వారి పాట అరవై వేల రూపాయలతో స్టార్ట్ అయితే శ్రీ ఆదిలక్ష్మ గొలగముడి నుంచి తొంభై వేల రూపాయలకు టెంకాయల పాటను పాడుకోవడం జరిగింది ఆమె ఈ దీపావళి నుంచి రేపు సంవత్సరం దీపావళి వరకు ఈ టెంకాయలు మన సిద్ధస్వామి కొండలో అమ్ముకోవడానికి ఈ టెంకాయలతో పాటు మిగిలిన పూజా సామాన్లు కూడా ఆమె మాత్రమే అమ్ముకోవాలని కమిటీ నిర్ణయించడం జరిగింది సో టెంకాయ సెట్ ఏదైతే ఉంటుందో అది అరవై రూపాయలు విడి టెంకాయ అయితే నలభై రూపాయలు మించకుండా మించకుండా భక్తులకి అమ్మవలసిందిగా మనం పాడిన శ్రీ ఆదిలక్ష్మి గారికి చెప్పడం జరిగింది అదేవిధంగా అమ్మడానికి ఒప్పుకున్నారు అలాగే ప్రతి సంవత్సరం ఆనవాయితీగా లడ్డుకి సంబంధించి పాలవారి లోకేష్ గారు ఐదు వేల నూట పదహారు రూపాయలు శ్రీ స్వామివారికి సమర్పించడం జరిగింది వాళ్ళు కూడా లడ్డుని వంద గ్రాముల లడ్డుని ఇరవై రూపాయలు రెండు వందల యాభై గ్రాముల లడ్డుని యాభై రూపాయలకి అమ్మవలసిందిగా కమిటీని నిర్ణయించడం జరిగింది